చేతిలో 10 రూపాయలు ఆడినప్పుడు మా అమ్మ అడిగేది మా ముగ్గురిని, ఈరోజు తినడానికి ఏమన్నా చేసుకుందాంరా, మీ ఇష్టప్రకారం ఏం చేయాలో మీరే తెలుసుకోండి అని. వెంటనే మా అన్న నాకు గులాబ్ జామున్ కావాలి అనేవాడు. మా అక్క పాపం కొంచెం తక్కువ ఆశ కలది కావడంతో నాకు మినపవడలు పులుసన్నం కావాలని చెప్పేది. మరి నేను తక్కువ తిన్నానా? ఊహు, నాకు ఖచ్చితంగా సుఖీలే కావాలి అనేవాడిని. మా అమ్మ మాకు సర్ది చెప్పబోయేది, పోనీలేరా మీ అన్న ఇంటికి పెద్దోడు, ఈసారికి వాడు అడిగినట్టే చేద్దామని. దానికి నేను మా అక్క ససేమీరా అంటే ససేమీరా అనేవాళ్ళం. మా వాదన మేము కొనసాగించేవాళ్ళం. మరికొంతసేపు అయ్యాక మా అమ్మ తన సెంటిమెంట్తో, పోన్లేండిరా అది ఆడపిల్ల, అది మన ఇంట్లో ఉన్నంతకాలమే బాగుండేది, ఆ తర్వాత దాని కోరికలు తీరుతాయా లేదో అని మా అక్క వైపు మొగ్గు చూపేది. దానికి నేను మా అన్న మేము చస్తే ఒప్పుకోమనేవాళ్ళం. వాదనలు ప్రతివాదనలు మా మధ్యలో జరిగిపోయేవి. ఎవరికి వారమే పోయినసారి పక్కోళ్ల కోసం మేము ఎంతెంత త్యాగాలు చేసామో నష్టపోయామో చెప్పుకొని వాదించుకునేవాళ్ళం. మరికొంతసేపు అయ్యాక మా అమ్మ నా వైపు మొగ్గేది, పోన్లేరా వాడు చిన్నవాడు మీ అందరికంటే, నాకు చేదోడు వాదోడు వాడే, అంగడికి వెళ్ళేది వాడే, రేషన్ షాప్కి వెళ్ళేది వాడే, ఆఖరికి మీరు తినే దోశలకి పిండి మర కూడా ఆడించుకొని వచ్చేది వాడే అని. వాళ్ళందరూ నీకు వాడంటేనే ఇష్టం, అందుకే వాడికి వత్తాసని ఆవిడ మీదకే యుద్ధానికి వెళ్ళేవాళ్ళు. ఇంకొంతసేపు అయ్యాక అప్పటిదాకా నోర్లతోనే సరిపెట్టుకున్న మాకు ఒకరి మీద ఒకరికి చేతులు అడ్డం మొదలుపెట్టేవి. ఇక ఓపిక నశించిన మా అమ్మ మా ముగ్గురిని తలా ఒకటి బాది, మిమ్మల్ని అడగడం నాదే బుద్ధి తక్కువ, సగ్గుబియ్యంతో పాయసం చేస్తా, ఇష్టం ఉన్నోడు తినండి, కష్టం ఉన్నోడు మాడండి అని ఆ పాయసం కాసిపోసేది. నాకప్పుడు ఓ ప్రశ్న ఉదయించేది, కుటుంబం అనే ప్రజాస్వామ్యంలో ఏకాభిప్రాయం అసలుకే కుదరదా అని, నియంతృత్వమే సమాధానమా అని, లేకపోతే మా అమ్మ ముందే సగ్గుబియ్యంతో పాయసం చేయడానికి నిర్ణయం చేసి ఏకాభిప్రాయంతో మాకు ఎక్స్పెక్టేషన్ సెట్ చేసిందా అని.